హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాదొక చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఏమైనా మంచి మంచి కథలను వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. తన కర్మకాండలు చక్రవర్తితో చేయించాలని కోరుకుంది అమ్మ. ఆ చక్రవర్తి ఎవరో, ఆయనతో అమ్మకున్న బంధం ఏమిటో తెలియదు అంది సింధూజ. నేను ఆశ్చర్యపోయాను. నేను సుమిత్రకు అంతరంగిక స్నేహితురాల్ని. నాకెప్పుడూ ఈ చక్రవర్తి గురించి చెప్పలేదు. బహుశా మీ అమ్మగారి చివరి కోరిక అయి ఉంటుంది. ఎందుకు చెప్పలేదు అన్నాను. పైకి అమ్మెందుకు కోరుకుందో తెలియదు, కానీ ఆ పాత్రని ప్రవేశపెట్టి అమ్మ జీవితానికి కలంకం తేలేక నేను చెల్లి ఆలోచించి కర్మకాండల బాధ్యత మేమే తీసుకున్నాం అంది సింధూజ. అంతలోనే సుమిత్ర చనిపోయిందన్న వార్త నా మెదడును స్తంభింపజేసింది. కాసేపు సోఫాలో కూలబడ్డాను. సుమిత్ర కూతురు నీరజ చేసిన ఫోన్ కాల్తో నిద్రలేచాను. ఎలా జరిగింది అడిగాను పీలగా. తెలీదాంటీ, టెనెంట్ రవి గారు కాల్ చేసి చెప్పారు. ఏకాకిగా బయలుదేరి వచ్చాం చెప్పింది నీరజ. మీ అక్కయ్య వచ్చిందా? She's on the way aunty. ఇంకా ఎవరికైనా ఫోన్స్ చేసావా అమ్మా? అమ్మ 30 పేర్లు తన డైరీలో రాసుకుంది. అందులో మొదటి పేరు మీదే ఉంది చెప్పింది నీరజ. 30 పేర్లు రాసుకోవడం ఏంటి అడిగాను. అమ్మ 6 నెలల క్రితం బద్రీనాథ్ యాత్రకు వెళ్ళింది కదా. ఒకవేళ ఆ యాత్ర రాత్రిలో తనకేమైనా జరిగితే, ప్రమాదవశాత్తు మృత్యువాత పడితే తన కర్మకాండలు ఎవరు చేయాలి, ఎలా చేయాలనే వివరాలన్నీ తన డైరీలో రాసుకుంది చెప్పింది నీరజ. సుమిత్ర ముందు చూపు మరింత ఆశ్చర్యపరిచింది. అశోక్కి కాల్ చేశాను. ఆశ్చర్యం, ఆందోళన ముప్పిరికొన్న ఫీలింగ్తో ఉన్న. అవునా అన్నాడు. ఎస్ అశోక్, నాకిప్పుడే తెలిసింది, సుమిత్ర కూతురు చెప్పింది. నా స్వరంలో దుఃఖం పసికట్టాడు Ashok. Please control yourself Vasu, మీరు వెంటనే రండి చెప్పాను. అశోక్ the revenue department ఇటీవల తుఫాన్కి విలవిల్లాడిపోయిన విశాఖలో నష్టం అంచనా వేసేందుకు వెళ్ళిన సిబ్బందిలో అశోక్ కూడా సభ్యుడు. ఆ రోజే కేంద్ర బృందం కూడా వస్తుంది. అయినా అశోక్ ఆగదలుచుకోలేదు. సుమిత్రకి కడసారి వీడ్కోలు ఇవ్వాలని హుటాహుటిన బయలుదేరాడు. సుమిత్రకు రుణపడిన వారిలో అశోక్ కూడా ఒకడు. సుమిత్ర లేకపోతే నా జీవితంలో అశోక్ ఉండేవాడు కాదు.
నా పెరికితనంతో జీవితాన్ని మూడు వర్ణ చెట్లా చేసుకునేదాన్ని. సుమిత్ర లేని ప్రపంచాన్ని ఊహించుకోవడం చాలా కష్టంగా ఉంది. తల్లి, తండ్రి, ఫిలాసఫర్, మార్గదర్శి అన్నీ తనే. మా ఇద్దరి మధ్య దరిదాపు 15 ఏళ్ళు వయసు తేడా. మేడం అని పిలుస్తూ ఉంటే తనే తిట్టి ఆ పిలుపు మాన్పించింది. నన్ను అంత దూరం పెట్టుకు, పేరుతో పిలువు అనేది. మోమాటం కోసం ఓకే చెప్పాను, కానీ పేరు పెట్టి పిలవాలంటే మొదట్లో చాలా ఇబ్బందిగా ఉండేది. కాలక్రమేణా అలవాటైంది. మా ఇద్దరి మధ్య వయసు తారతమ్యం గురించి చెప్తే తప్ప ఎవరికీ తెలిసేది కాదు. తను స్టన్నింగ్ బ్యూటీ. అప్పుడప్పుడు నవ్వుతూ డ్రీమ్ గర్ల్ అంటుండేదాన్ని. ఎస్, హేమమాలి నాకు ఆదర్శం, తనది నాది తరిగిపోని అందం అనేది నవ్వుతూ. అనురాగ్తో నాది ప్రేమ వివాహం. తిరుమలకి వెళ్ళి వస్తుంటే కార్ రోడ్లో మా వాహనం తిరగబడింది. డ్రైవింగ్ సీట్లో ఉన్న అనురాగ్ స్పాట్లోనే చనిపోయాడు. కారుణ్య నియామకాల్లో భాగంగా అనురాగ్ జాబ్ నాకు వచ్చింది. సుమిత్ర భర్త ఆనందరావు. ఆనందరావు గుండెకు చిన్ననాడే పడ్డ చిల్లి పారాన్ని భరించలేనని స్తంభించిపోయింది. తనకు కూడా నాకులాగే ఉద్యోగం వచ్చింది. కానీ ఇద్దరి భర్తల మరణాలకు 15 ఏళ్ల తేడా ఉంది. నేను బ్యాంక్ క్లర్క్గా జాయిన్ అయ్యే నాటికి సుమిత్ర ఆ బ్రాంచ్కి మేనేజర్. నేను అక్కడే ఫీల్డ్ ఆఫీసర్ అయ్యాను. వ్యవసాయ రుణాల కోసం రైతులు దరఖాస్తు చేసుకున్న పట్టాలు పంచడానికి ఉద్యోగ బాధ్యతల రీత్యా రెవెన్యూ ఆఫీస్కి వెళ్లాల్సి వచ్చేది. అశోక్ అక్కడ రెవెన్యూ ఇన్స్పెక్టర్. ఒక రోజులో అన్ని పట్టాలు పంచడం కష్టం కాబట్టి దరిదాపు వారం రోజులు వెళ్ళాను. ఈ వారం రోజుల్లో అవసరానికి మించి శ్రద్ధ వహించడం గుర్తించాను. నేనిక ఆ రోజుతో రెవెన్యూ ఆఫీస్కి వెళ్ళాల్సిన పని పూర్తవుతుందనగా అశోక్ సడన్గా ప్రపోజ్ చేశాడు. మీకు అభ్యంతరం లేకపోతే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను, సూటిగా స్పష్టంగా చెప్పాడు. వాట్ అన్నాను. ఎస్, మీరు విన్నది కరెక్టే. Will you marry me అన్నాడు. మీకు పెళ్లి కాలేదా అడిగాను భయం భయంగానే. అయ్యింది. బిడ్డను కనలేక మా ఆవిడ కాలం చేసింది. మళ్ళీ వివాహం చేసుకోవాలనిపించలేదు చెప్పాడు. ఇప్పుడెందుకు చేసుకోవాలనిపిస్తుంది? లాజిక్లు రీజనింగ్లు చెప్పలేను. మీకు మెడలో తాళి, కాళ్ళకు మెట్టలు లేవని అర్థమయ్యాక మీరు నాలానే ఒంటరి ఆకాశం అనిపించింది. మీ అందం, బిడియం, పద్ధతి అన్నీ నచ్చాయి. అందుకే ప్రపోజ్ చేశాను. ఇందులో తప్పేం లేదు కదా అన్నాడు. మీకు తప్పు లేకపోవచ్చు, కానీ నేను మిమ్మల్ని నిరాకరించక తప్పదు. ఎందుకంటే నాకు ఒక కొడుకున్నాడు. వాణ్ణి ప్రయోజకుని చేసుకోవడమే నా జీవిత లక్ష్యం అన్నాను. చేయండి, కాదని ఎవరన్నారు? అందుకు నా వంతు సహకారం కూడా అందిస్తాను చెప్పాడు.
నేను లైఫ్లో తొలిసారి కన్ఫ్యూజ్ అయ్యాను. ఏ విషయాన్నైనా ధైర్యంగా మాట్లాడగలే నాకు అశోక్ విషయంలో ధైర్యంగా మాట్లాడడం రావటం లేదు. మీరు ఇలా ప్రపోజ్ చేయడం తప్పు అని లేచి వచ్చేశాను. అశోక్ మర్నాడు మా బ్యాంక్ వచ్చాడు. I'm very sorry, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కాదు, నేనేమైనా తప్పు చేశానేమో అని రాత్రంతా గిల్టీగానే ఫీల్ అయ్యాను సిన్సియర్గానే చెప్పాడు. మొదటిసారి తేరిపారా చూశాను. చప్పున అతని ముఖంలో అనురాగ్ని చూశాను. అచ్చు అనురాగ్ లాగానే ఉన్నాడు అనిపించింది. నాకు వివాహం చేసుకోవాలని, కొత్త జీవితం ప్రారంభించాలని లేదు. అలాంటి ఆలోచన కలిగితే మీకు కబురు పెడతాను. కాస్త ఆత్మవిశ్వాసంతోనూ మరికొస్త పొగరుగానూ చెప్పాను. చాంబర్లో నుంచి సుమిత్ర మేడం ఇదంతా గమనిస్తూనే ఉంది. అశోక్ వెళ్ళిపోయాక, ఏంటి ఆర్ఐ గారు వచ్చారు, ఇంకా ఏమైంది, వెరిఫికేషన్ చేయించుకోవాలని అడిగింది. అదేమీ లేదు మ్యామ్ చెప్పాను అనుమానంగా. నా ముఖంలోకి చూసింది. ఎందుకో తనకు అనుమానం వచ్చింది. ఎంతైనా సీనియర్ ఉమెన్. సాయంత్రం ఆఫీస్ అయ్యాక నువ్వు నాతో వస్తున్నావు ఆర్డర్ వేసింది. మ్యామ్, యశ్వంత్కి హోంవర్క్ చేయించాలి అన్నాను. ఒక పూట చేయించకపోతే ఏం కాదు అంది. నా నోరు మూతపడింది. పైగా ఆఫీసర్ కాదనే సత్తా లేదు. ఆటోలో సుమిత్ర గారి ఇంటికి వెళ్ళాను. పిల్లలిద్దరూ శ్రద్ధగా చదువుకుంటున్నారు. హాయ్ ఆంటీ పలకరించారు ఇద్దరు. యశ్వంత్ ఎలా ఉన్నాడా ఆంటీ అడిగింది పెద్ద పిల్ల సింధూజ. ఒక రెండుసార్లు సుమిత్ర మ్యామ్ మా ఇంటికి వచ్చింది. అప్పుడే యశ్వంత్ని చూసింది. తను సింధూజ స్కూటీ నడుపుతుంటే వెనకే కూర్చుని వచ్చింది. సుమిత్ర మ్యామ్ బాగున్నాడమ్మా, సండే సండే కాస్త వాడికి మ్యాథ్స్ చెప్పు సింధు అడిగాను. తప్పకుండా చెప్తానంటీ చెప్పింది సింధూజ. ఒక నిమిషం కూర్చోవసు అని వంటగదిలోకి వెళ్ళి కాఫీ తయారు చేసి తీసుకొచ్చిచ్చింది. తను ఒక కప్పు తీసుకుని లాన్లోకి వెళ్దాం పదా అంది. ఇంటి ముందు అందంగా ఒత్తికగా ఉన్న లాన్లోకి వెళ్ళాం. కాఫీ తాగుతూ నా వైపు చూసింది. ఇప్పుడు చెప్పు, అశోక్ గారు ఎందుకు వచ్చినట్టు అడిగింది. ఆరా తీయడానికి అని నాకు తెలుసు, చెప్పకుండా ఉంటే బాగుండదని చెప్పేశాను. అశోక్ మంచి వ్యక్తి, 2 ఏళ్ళుగా నాకు తెలుసు, కామ్గాయ్ చెప్పింది. అఫ్కోర్స్ నాకు మళ్ళీ పెళ్లి చేసుకొని లేదు. అదేం నేరము ఘోరం కాదు వసు, నీకు ఇంకా చాలా వయసుంది, భవిష్యత్తుంది. సారీ మ్యామ్, యశ్వంత్కి ఇప్పుడు ఊహ బాగా తెలిసింది. తన తండ్రి స్థానంలో మరొకరిని వాడు అంగీకరించలేడు. వాడే కాదు, అనురాగ్ స్థానాన్ని మరొకరికి పంచలేను అన్నాను. ఎవరి స్థానాన్ని ఎవరూ భర్తీ చేయలేరు, అదొక ఎమోషనల్ నీడ్, బీ పాజిటివ్ అంది. సారీ మ్యామ్ అని పైకి లేచాను.
ఆ వాటికి నన్ను వదిలేసింది. సింధూజ తన స్కూటీలో నన్ను డ్రాప్ చేసింది. వెళ్తూ యశ్వంత్ బుగ్గలు పట్టుకుని నైస్ గాయ్ అంది. యశ్వంత్ రేపు సండే వస్తా మ్యామ్, సండే వస్తా, మ్యాథ్స్లో నీ డౌట్స్ క్లారిఫై చేస్తానంది. Thanks అక్క అన్నాడు వాడు. ఫోన్ రింగ్ అయిన శబ్దం నా ఆలోచనలు తెగాయి. వాసు నువ్వు బయలుదేరు, నేను నేరుగా వచ్చేస్తాను అశోక్ ఫోన్లో చెప్పాడు. నిస్సత్తుగా లేచి రెడీ అయ్యాను. బ్యాంకుకు ఫోన్ చేసి సుమిత్ర గారి మరణం గురించి చెప్పాను. మా మేనేజర్ గారికి కూడా సుమిత్ర పరిచయమే. సర్వీస్ వదులుకున్నాక రాజమండ్రిలో స్థిరపడింది సుమిత్ర. నీరజ కొవ్వూరు బ్యాంకులో పనిచేస్తుంది. సింధూజ హైదరాబాద్లో సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తుంది. నేను గాజువాక నుండి క్యాబ్ బుక్ చేసుకుని రాజమండ్రి చేరేసరికి బంధువర్గం మొత్తం వచ్చేసున్నారు. బాగా ఆరోగ్యంగా తిరుగుతున్న వ్యక్తి ఇంత హఠాత్తుగా ఎలా చనిపోయింది అనేదే అందరిలోనూ $1 మిలియన్ ప్రశ్నగా వేలాడుతుంది. నన్ను చుట్టుకుని ఏడ్చేశారు నీరజ, సింధూజ. అమ్మ మా కోసం ఎన్నో త్యాగాలు చేశారండి. తీరా మేము ఎదిగొచ్చాక కొద్ది రోజులు కూడా తను చూసుకోలేకపోయాం. ఇద్దరి స్వరాల్లోనూ పశ్చాత్తాపం. నాకు కూడా ఏడుపొచ్చింది. ఎందుకు వెళ్ళావు సుమిత్ర ఇంత అర్ధాంతరంగా మమ్మల్ని అందరినీ విడిచి? బాధాతప్త హృదయంతో శవంపై పడి ప్రశ్నించాను. ముఖం ప్రశాంతంగానే ఉంది. జీవితం ఇంతే కదా వసు అని నన్నే ఓదారుస్తున్నట్టుగా అనిపించింది. పిల్లల్ని ప్రయోజకులు చేయడం అనే ఆనందం తప్ప సుమిత్ర గారు పొందింది ఏమీ లేదు. పిల్లల పెళ్ళిళ్ళు పూర్తయ్యాక ఆమె పూర్తి ఒంటరితనంలోకి వెళ్ళిపోయింది. అటువంటి ఒంటరితనం నేను భరించలేనే కాబోలు నన్ను అశోక్తో ముడివేసింది అనుకున్నాను. మళ్ళీ గతం కళ్ళ ముందు కదలాడింది. అశోక్ నాకు తరచూ ఫోన్ చేస్తున్నాడు, మెసేజెస్ పెడుతున్నాడు. నేను పెద్దగా రెస్పాండ్ కావట్లేదు. ఆ రోజు బ్యాంకులో కళ్ళు తిరిగి పడిపోయాను. హడావుడిగా నన్ను హాస్పిటల్కి తరలించారు. అశోక్కి ఎవరు చెప్పారో కంగారుగా వచ్చాడు. బహుశా సుమిత్ర గారు చెప్పి ఉంటారని అప్పుడు అనుకున్నాను. జనరల్ వీక్నెస్, ఎనీమియా, రక్తం శాతం తక్కువ ఉండడంతో అశోక్ ఒక యూనిట్ రక్తం ఇచ్చాడు. బ్లడ్ బ్యాంక్ నుంచి మరో 2 బాటిల్స్ ఏర్పాటు చేశాడు. వద్దన్నా వెళ్ళలేదు. పర్వాలేదు, నాకేం పనిలేదని హాస్పిటల్లో తోడుగా ఉన్నాడు. సింధూజ తన స్కూటీలో యశ్వంత్ని ఇంటికి తీసుకువెళ్ళింది. ఆఫీస్కి సెలవు పెట్టినట్టున్నాడు. అశోక్ జాగ్రత్తగా చూసుకున్నాడు. కాస్త కోలుకున్నాక నిజంగా కృతజ్ఞతా భావం పేరుకుపోయింది నాలో. Thanks Ashok గారు అన్నాను. ఇందులో thanks చెప్పేంత గొప్ప విషయం ఏమీ లేదు. నేను ఒంటరి పక్షిని, ఇంట్లో చేయడానికి పనేమీ లేదు, అందుకే మీ దగ్గర కాలక్షేపం చేశాను అన్నాడు. ఆఫీస్కి సెలవు పెట్టి మరి నాకు తోడుగా ఉన్నారు చెప్పాను. నిజం చెప్పాలంటే మీరు ఇక్కడ హాస్పిటల్ బెడ్ మీద ఉంటే ఆఫీస్లో పని చేయబుద్ధి కాలేదు, లీవ్ పడేశాను అన్నాడు తేలిగ్గా.
నాకు చప్పున కళ్ళలో నీళ్లు తిరిగాయి. మీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను అని అన్నాను గాద్గదికంగా. నో ప్రాబ్లం, ఏ రోడ్డు ప్రమాదంలో గాయపడి నేను ఇదే హాస్పిటల్లో చేరుతాను. అప్పుడు 4 రోజులు నాకు సేవ చేసి రుణం తీర్చుకోండి అన్నాడు తేలిగ్గా. చప్పున పక్కనే కూర్చున్న అతని చేతిని పట్టుకొని, అలా మాట్లాడకండి, మీరు 10 కాళ్ళ పాటు బాగుండాలి అన్నాను. అలా ఉండాలంటే నాకు మీ తోడు కావాలి అన్నాడు. నాకేం మాట్లాడాలో అర్థం కాలేదు. ఆ రోజు దగ్గర నుంచి తన ఇంటికి నన్ను షిఫ్ట్ చేయించి, సుమిత్ర 4 రోజులు ఇక్కడే ఉండి రెస్ట్ తీసుకో, యశ్వంత్ కూడా ఇక్కడి నుంచే స్కూల్కి వెళ్తాడు అంది. నేను కాదనలేకపోయాను. ఆ రాత్రి ఇద్దరం ఒకే బెడ్ మీద పడుకున్నాం. తెల్లారే వరకు సుమిత్ర కబుర్లు చెప్తూనే ఉంది. తన భర్త ఆనందరావు అర్ధాంతరంగా వెళ్ళిపోయాక పడిన వ్యధ, గడిపిన ఒంటరి రాత్రులు, వయసు రేపే అలజడులు అన్నీ చెప్పి, అశోక్ నీకు బెస్ట్ చాయిస్, అతన్ని వదులుకోకు సలహా ఇచ్చింది. నేను అవుననకుండా కాదనకుండా మౌనం వహించాను. మరి మీరెందుకు కొత్త జీవితం ప్రారంభించలేకపోయారు అడిగాను. నాకిద్దరు ఆడపిల్లలు, అందుకే పునర్వివాహం వైపు దృష్టి సారించలేదు. నా భయం, అనుమానాలు నన్ను ఆ దిశగా నడిపించలేదు. పైగా అశోక్ లాంటి వ్యక్తి నా జీవితంలో తారసపడలేదు చెప్పింది. ఆ రాత్రి నా ఆలోచనలన్నింటికీ ఒక కొలిక్కి తీసుకొచ్చి నిద్రలోకి జారుకున్నాను. ఇక వచ్చేవాళ్ళు చూసేవాళ్ళు ఎవరూ లేరు కదా. పూజారులు అంటుంటే మళ్ళీ ఇహంలోకి వచ్చాను. అప్పటికే అశోక్ వచ్చి కార్యక్రమ ఏర్పాట్లు నిమగ్నమై ఉన్నాడు. అశోక్ని పట్టుకొని మరోసారి ఏడ్చాను. నన్ను చాలా కష్టం మీద కంట్రోల్ చేశాడు అశోక్. ఎంఏ చదవడానికి యుఎస్కి వెళ్ళిన యశ్వంత్కి అప్పటికే వాళ్ళ నాన్న అశోక్ చెప్పాడు. బయలుదేరి రా నాన్న అడిగాడట. నువ్వు వచ్చేలోపు ఎత్తుబడి పూర్తయిపోతుంది, రా నాన్న, దశదిన కర్మకు వద్దులే కానీ అని చెప్పాడట. యశ్వంత్ నాతో అయినా మాట్లాడకుండా ఉండగలడు కానీ వాళ్ళ నాన్న అశోక్తో మాత్రం మాట్లాడకుండా ఉండలేడు. అశోక్ వేసెక్టమీ ఆపరేషన్ చేయించుకున్న రోజు ఎందుకు చేశారు మీరు ఇలా అడిగాను. మనకి ఒక బిడ్డ చాలు అన్నాడు. దేవుడిలా నా జీవితంలోకి వచ్చారు అన్నాను కృతజ్ఞతగా. నువ్వు కృతజ్ఞతలు చెప్పాల్సింది నాకు కాదు, సుమిత్రమ్మకి. నీ గురించి గొప్పగా చెప్పి నీకు దగ్గర చేసింది తనే. తన వ్యూహంలో భాగంగానే రెవెన్యూ డ్యూటీ మీద నిన్ను పంపారు చెప్పాడు. నాకు సుమిత్ర మీద మరింత గౌరవం, ప్రేమ పెరిగాయి. అశోక్ వచ్చిన వరుస ప్రమోషన్లతో అతనికి దూరమయ్యాను. టెలిఫోన్లో మాత్రమే టచ్లో ఉండేదాన్ని. యశ్వంత్ని అశోక్ రిషి వ్యాలీ స్కూల్లో చేర్చాడు. విద్య కన్నా వ్యక్తిత్వ వికాసం ముఖ్యమనే అతని వాదనతో ఏకీభవించాను. Thanks dad, great స్కూల్లో చేర్చారు నన్ను, హక్ చేసుకున్నాడు యశ్వంత్.
ఒకసారి నాకు తెలిసి వచ్చింది ఏంటంటే, యశ్వంతి కూడా సుమిత్ర కౌన్సిలింగ్ చేసింది. ఆ కౌన్సిలింగ్ అంశాల తర్వాత సింధూజ నాతో చెప్పింది, యశ్వంత్ నీకు మరో డాడీని తెమ్మని అమ్మకు నేనే చెప్పాను. ఆ డాడీతో నీకు కూడా అవసరం. మొన్న హాస్పిటల్లో ఉన్నప్పుడు చూసావుగా, అశోక్ అంకుల్ ఎంత బాగా మమ్మీని చూసుకున్నాడో. ఆయన నీకు డాడీగా వస్తే అభ్యంతరమా అడిగిందట. ఓ నైస్ గాయ్ అన్నాడట కళ్ళార్పుతూ. మళ్ళీ తనే నాన్నలాగే చూసుకుంటాడా నన్ను మమ్మీని అడిగాడట. అంతకంటే ఎక్కువే అని చెప్పిందట. యశ్వంత్కి ఎందుకు సుమిత్ర గారన్నా ఆమె పిల్లలన్నా ఇష్టం, రెస్పెక్ట్ రెండు ఎక్కువే. ఆ తర్వాత అతని మారమి వల్ల అశోక్ తనకి స్టెప్ ఫాదర్ని వాడు ఎప్పుడూ భావించలేదు. ఒక అదృష్టాన్ని అశోక్ రూపంలో నాకు ప్రసాదించిన అమృతమూర్తి సుమిత్ర ఇలా అర్ధాంతరంగా అదృశ్యమైపోవడం నేను జీర్ణించుకోలేకపోతున్నాను. దహనకాండ పూర్తయ్యాక తిరుగు ప్రయాణ సమయంలో దశదిన కార్యక్రమాలు పూర్తయ్యే వరకు నువ్వు ఇక్కడే ఉండు వసుంధరా, నేను 2 రోజుల్లో మళ్ళీ వస్తాను అని చెప్పాడు అశోక్. అవునండి, మీరు మాతోనే ఉండండి, మాకు ధైర్యంగా ఉంటుంది. సింధూజ నీరజ మాట కాదనలేదు. చాలామంది బంధువులు వెళ్ళిపోయారు. సుమిత్ర తిరుగాడిన ఆ ఇంట్లో మేము ముగ్గురం మిగిలిపోయాం. సుమిత్ర మరణవార్త తెలిసిన వాళ్ళు ఒక్కొక్కరు వచ్చి పిల్లల్ని పరామర్శించి వెళ్తున్నారు. సుమిత్రది పెద్ద చెయ్యే, అడిగిన వారికి కాదనకుండా సహాయం చేసేది. ఆ విషయం అర్థమైంది నాకు. తరచూ దేవాలయాల్లో అన్నదానాలు చేసేది. సుమిత్ర మరణం అందరినీ దిగ్భ్రాంతికి గురి చేసింది. సుమిత్ర మనసు చాలా సున్నితం. పిల్లలకి ఆమెకి మధ్య ఏమైనా కమ్యూనికేషన్ గ్యాప్ పెరిగిందా? అప్పుడప్పుడు నేను మాట్లాడుతూనే ఉన్నాను, కానీ ఎప్పుడూ తను బయటపడలేదు. బద్రీనాథ్ యాత్రకు వెళ్ళొచ్చాక చాలా బలహీనపడిపోయింది. సుమిత్ర నా దగ్గరకు రా అని పిలిచాను. వద్దులే వసు అంది. నీకు ఒంట్లో బాగాలేదన్న విషయం పిల్లలకు చెప్పావా అడిగాను. వద్దు, వాళ్ళకి తెలిస్తే బాధపడతారంది. బద్రీ యాత్రలో 2 రోజులు సిగ్నల్స్ లేకపోవడం వల్ల కమ్యూనికేషన్ పోయింది. పిల్లలు ఇద్దరు అల్లాడిపోయారట. తనే చెప్పింది. యాత్రకు సరిపడా అమౌంట్ ఇస్తాం వెళ్ళు అని చెప్పారట అని ఆన్లైన్లో వేస్తామన్నారట. వద్దమ్మా, అవసరమైతే అడుగుతాలే అని చెప్పిందట. పిల్లల దగ్గర తనకు ఆత్మీయం ఏంటో నాకు అర్థం కాలేదు. ఆ రోజు రాత్రి సింధూజ నా దగ్గరకు వచ్చింది. అమ్మ మీతోనేమైనా చెప్పారా అంటే అడిగింది. సింధూజ ఏం చెప్పలేదమ్మా అన్నాను. అమ్మ ఏం చెప్తే అదేం విన్నాం, అదే చదివాం. చెల్లి నేను ఎవరిని చూపిస్తే వాళ్ళతోనే తాళి కట్టించుకున్నాం చెప్పింది సింధూజ.
ఉపోద్ఘాతంగా. అవును, నాకు తెలుసు కదమ్మా అన్నాను. కానీ అమ్మ ఇలా చేసింది అనుకోలేదు అంది సింధూజ. ఏం జరిగిందిరా అడిగాను. తన కర్మకాండలు చక్రవర్తితో చేయించాలని కోరుకుంది. ఆ చక్రవర్తి ఎవరో, ఆయనతో అమ్మకున్న సంబంధం ఏమిటో తెలియదు అంది సింధూజ. నేను ఆశ్చర్యపోయాను. నేను సుమిత్రకు అంతరంగ స్నేహితురాల్ని. నాకెప్పుడూ ఈ చక్రవర్తి గురించి చెప్పలేదు. బహుశా మీ అమ్మగారి చివరి కోరిక అయి ఉంటుంది, ఎందుకు చెప్పలేదు అన్నాను. పైకి అమ్మ ఎందుకు కోరుకుందో తెలియదు, కానీ ఆ పాత్రను ప్రవేశపెట్టి అమ్మ జీవితానికి కలంకం తేలేక నేను చెల్లి ఆలోచించి కర్మకాండల బాధ్యత మేమే తీసుకున్నామంది సింధూజ. అంతలోకి అక్కడికి నీరజ వచ్చింది. అమ్మ డైరీలో విషయాలు వసుంధర ఆంటీకి చెప్తున్నాను చెప్పింది సింధూజ. ఇంటి విషయం చెప్పావా అడిగింది నీరజ. ఏంటన్నాడు ముఖం పెట్టాను. ఏంటన్నట్టు ముఖం పెట్టాను. ఈ ఇంటిని కూడా సదరు చక్రవర్తికే ఇవ్వాలట అంది నీరజ. మరింత షాక్ అయ్యాను. దాదాపు 50 లక్షలు విలువ చేసే ఇంటిని ఎవరో అనామకుడికి ఇవ్వటం ఏంటి? ఇలాంటి మతిలేని నిర్ణయం సుమిత్ర ఎందుకు తీసుకుంది? పిల్లల మీద వైరాగ్యం కలిగిందా? అందుకే ఈ నిర్ణయం తీసుకుందా అనిపించింది. నీరజ సింధూజ మార్చి మార్చి తల్లిని పిలుస్తుండేవాళ్ళు. కాదనలేక వెళ్ళినా అక్కడ పనులు చేయలేక అలసిపోతూ ఉండేది. ఆ విషయాన్ని నాతో షేర్ చేసుకునేది. నా ఇంట్లో నేను ఉంటే ఉండే తృప్తి ఇక ఎక్కడున్నా రాదు అనేది. ఇష్టమైన వ్యక్తులతో మాట్లాడుకోవచ్చు, ఇష్టమైన రీతిలో బ్రతకవచ్చు. అక్కడ అల్లుడు ఉంటాడు, కూతురు అతని చెప్పు చేతల్లో ఉంటుంది. బానిస బ్రతకంటూ ఉండేది. స్వేచ్ఛ దృక్పథం నాకు తెలుసు. నేనెందుకో ఈ విషయం చక్రవర్తికి చెప్పారని అడిగాను. లేదు, అతను ఫోన్ చేస్తారన్న ఉద్దేశంతోనే అమ్మ ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాం చెప్పింది సింధూజ. నా మనసు చివుక్కుమంది. నేను ఒక కృతనిశ్చయానికి వచ్చాను. నా ఆత్మీయ నేస్తం సుమిత్ర అంతిమ దహనం కోరిక తీర్చలేకపోయినా శ్రేయాభిలాషో మిత్రుడో ఆ చక్రవర్తిని దశదిన కర్మకు పిలవాలని నిర్ణయానికి వచ్చాను. ఇద్దరు కూతుళ్ళు అతని ఫోన్ నెంబర్ నాకు ఇవ్వరని అర్థమైంది. ముందస్తు సమాచారం ఇవ్వకుండా అన్ని పత్రికల్లో ఒకరోజు ముందుగా నిలువెత్తు ప్రకటనలు ఇచ్చాను. అంత పెద్ద ప్రకటనలు ఇవ్వడం ఎందుకు ఆంటీ, డబ్బు వృధా కదా అంది నీరజ. తను నా స్నేహితురాలు మాత్రమే కాదమ్మా, తను నా గైడ్, ఫిలాసఫర్. నా తృప్తి కోసం చెప్పాను. అమ్మపోయిన విషయం ఆ చక్రవర్తి మీ యాడ్ ద్వారా తెలిస్తే ఈ కర్మకాండకు హాజరవుతాడు. ఒకవేళ అమ్మ ఇల్లు నీకే అని అతనికి ముందుగానే చెప్పిందంటే నానాయాగా చేస్తాడు అంది సింధూజ. ఆందోళన అనగా అదే అమ్మ కోరికైతే ఇవ్వడానికి మీకు అభ్యంతరం ఏముందమ్మా అన్నాను. అది ఒక ఇంటి సమస్య మాత్రమే కాదు, మా పరువు ప్రతిష్టల సమస్య. గుట్టుగా కాపురం చేసుకుంటున్నాం. ఆయన గారి గురించి ప్రపంచానికి తెలిస్తే మా భర్తలు ఎలా రిసీవ్ చేసుకుంటారో తెలియదు కదా అంది నీరజ. తన మాటలో లాజిక్ ఉందనిపించినా అతన్ని పిలవకుండా ఉండటం, అతనికి ఈ సమాచారం తెలియజేయకుండా దాచటం అన్యాయం, అధర్మం అనిపించింది.
దశదిన కర్మ రోజే సంస్మరణ సభ కూడా పెట్టించాను. తనతో పనిచేసిన సిబ్బందిని, నాకు తెలిసిన స్నేహితుల్ని, తనని అభిమానించే వారిని పిలిపించాను. చక్రవర్తి నెంబర్ తప్ప అందరి నెంబర్లు ఇచ్చారు నీరజ, సింధుజ. ఒకవేళ అతడికి తెలిసి ఇక్కడికి వచ్చినా ఈ ఇంటిని అతనికే ఇవ్వాలని అమ్మ తన డైరీలో రాసుకున్న విషయం మాత్రం మీరు చెప్పండి అని నా దగ్గర ప్రామిస్ తీసుకున్నారు వాళ్ళు. పూజా కార్యక్రమం పూర్తయ్యాక సంస్మరణ కార్యక్రమం మొదలైంది. చక్రవర్తి జాడలేదు. నాలో ఉత్కంఠ, తనిచ్చిన యాడ్ అతను చూశాడా లేదా అని నా సందేహం. సభ ఇంకాసేపట్లో పూర్తవుతుందనగా పడవలాంటి కారులో ఒక యువకుడు దిగాడు. అందరూ అతని వైపు ఆశ్చర్యంగా చూశారు. అతడెవరా అన్నది కొందరి సందేహం. అతడు వచ్చిన కారును బట్టి, అతడి ముఖార విందాన్ని బట్టి చూస్తే చక్రవర్తి అనామకుడు కాదని అర్థమవుతుంది. సింధూజ నీరజలు భయపడినట్టుగా ఆ ఇంటిని కోరే అధమ స్థాయి వ్యక్తి అని అనుకోలేదు. వేదిక దగ్గరకొచ్చి అందరికీ నమస్కారం చేశాడు. అందరూ తెల్లబోయి చూస్తున్నారు. అమ్మ మరణ వార్తన నాకు ఈ రోజు ఉదయమే తెలిసింది. విషయం తెలిసి చార్టెడ్ ఫ్లైట్లో హుటాహుటిన వచ్చాను. గత కొద్ది రోజులుగా అమ్మ ఫోన్ కోసం ట్రై చేస్తున్నాను. కంటిన్యూగా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. నా మనసు కీడు శంకించినట్టే అమ్మ ఈ లోకం వదిలి వెళ్ళిపోయింది. చక్రవర్తి మాట్లాడడం ఆపాడు. సింధూజ, నీరజ నన్ను చూస్తున్నారు. వాళ్ళలో ఏదో అసహనం. ఏదైనా తప్పు చేస్తే తమ తల్లి ఈ వ్యక్తిని కన్నదా, అతడికి అమ్మకు ఉన్న బంధం ఏమిటి అన్నది వాళ్ళ సందేహం అని నాకు అర్థమైంది. నేను కళ్ళతోనే వారించాను. నా ఆలోచన త్రుంచేలా సదరు చక్రవర్తి ప్రసంగం సాగింది. అమ్మ కరుణించకపోతే గుడిమెట్లపైన ఇంకా అడుక్కుంటూనే ఉండేవాణ్ణి అని ఎవరో కనిపారేసిన నన్ను, అమ్మ ఎవరో నాన్న ఎవరో తెలియని నన్ను సుమిత్రమ్మ అనాథాశ్రమంలో చేర్పించింది. ఆ తర్వాత కాన్వెంట్ చదువు, కార్పొరేట్ విద్య అందించింది. అమ్మ చలువతో, అసమాన ప్రతిభతో ఐఐటి సాధించాను. సొంతంగా పరిశ్రమలు పెట్టాను. నేను స్థాపించిన కంపెనీ చూస్తుండగానే వేల కోట్లు ప్రోధి చేసుకుంది. ఇంత సంపద ఉన్న అమ్మను కలారా చూసుకోలేని అసక్తుణ్ణి. కారణాలు తెలియదు కానీ తను ఎప్పటికీ కలవద్దు అన్నది ఆ అమ్మ ఆజ్ఞ. కానీ తన తలకొరు మాత్రం నేనే పెట్టాలనేది అమ్మ కోరిక. ఏం మాటలమ్మావి అని అడిగాను ఒకసారి. అవునరా నాయనా, నేను ఎక్కువ కాలం ఈ భూమి మీద ఉండను. నా ఆరోగ్యం విషయం భూమి మీద నీకు తప్ప ఎవరికీ తెలీదు. నీ అక్కయ్యకు చెల్లాయికి తెలిస్తే తట్టుకోలేరు అని చెప్పింది. ఇంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, నేను నయం చేయిస్తానమ్మా అన్నా వినలేదు. నా తదనంతరం ఈ ఇల్లు నీదేరా అంది. నాకెందుకమ్మా అన్నాను. ఏ తల్లికైనా తన బిడ్డకి ఏదో ఒక ఆస్తి ఇచ్చిపోవాలని కోరిక ఉంటుందిరా. ఎంతో మందికి సహాయం చేశాను. ఎవరు నీ అంతగా నన్ను గుర్తుపెట్టుకోలేదు. నీ అంత ఎత్తుకు ఎదగలేదు. అందుకే ఈ ఇల్లు నీకు ఇస్తానంది. నన్ను నీ బిడ్డగా భావించడం కన్నా అంతకన్నా మించిన ఆస్తి ఏముందమ్మా అన్నాను. ప్యాలెస్లకి భవంతులకు నాకు కొదవలేదు. అమ్మ కోరిక మేరకు ఈ ఇంటిని నాకు ఇవ్వమని, దీన్ని అపురూపమైన జ్ఞాపకంగా పదిలపరుచుకుంటానని నా అక్కయ్యని చెల్లాయిని కోరుకుంటున్నాను. అమ్మలా క్యాన్సర్తో మరెవరూ చనిపోకుండా అమ్మ పేరుతో 100 కోట్లతో ఈ ఊర్లో ఒక వైద్యశాల నిర్మిస్తాను. అదే అమ్మకి నేను ఇచ్చే నివాళి. చక్రవర్తి కళ్ళలో నీళ్లు, నా కళ్ళలో కూడా నీళ్లు అప్రయత్నంగా వచ్చాయి. సింధూజ నీరజ పరిస్థితి అందుకు భిన్నంగా లేదు. న్యూనత భావంతో వారి ముఖాలు వాడిపోవటం గమనించాను. సుమిత్రమ్మ ఎంతోమందికి ఎన్నో సహాయాలు చేసేది. చేసిన సహాయం బయటకు చెప్పుకోకూడదు అంది ఆమె మనస్తత్వం. చక్రవర్తి ఆమె ఆత్మీయ పుత్రుడు, దేవుడిచ్చిన వరం. తన రుణానుబంధాన్ని తీర్చుకోవడానికే వచ్చాడనిపించింది. మరి ఇదండి రోజు కదా. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుందాం. Thank you for listening.